నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. visakapatnamలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. ఉద్యోగ సంఘాల నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. అటు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. దీంతో విశాఖలో ఉద్రిక్తత నెలకొంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఉద్యోగులు ఆందోళన చేశారు. దీంతో ఉద్యోగ సంఘాల నేతలను పోలీసులు ఈడ్చిపడేశారు. వందలాది మందిని అరెస్టు చేశారు. వీరికి సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో ఉద్యోగులు రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేపట్టారు. ఉద్యోగ సంఘాల ఆందోళన నేపథ్యంలో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. ఆందోళన చేస్తున్న నేతలను పోలీసులు ఈడ్చిపడేశారు. వందలాది మంది ఉద్యోగ కార్మిక సంఘాల నేతలను అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. visakapatnam Kurmannapalem junction లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని నిరసిస్తూ ఆందోళనకు దిగారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ను సెలిన్లో విలీనం చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఉద్యోగుల ఆందోళనకు కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీలు మద్దతు తెలిపాయి. కూర్మన్నపాలెం జంక్షన్ జాతీయ రహదారిపై బైఠాయించారు. సిఐటియు రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ నరసింహారావు, డెబ్బై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ బి గంగారావు, ఉద్యోగ నేతలు ఎం రామారావుతో పాటు నూట యాభై మంది ఉద్యోగ సంఘం నేతలు, కార్మిక సంఘ నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. విశాఖ జీవీఎంసీ మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు స్టీల్ ప్లాంట్ కార్మికులు రాస్తారోకో నిర్వహించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఆందోళనలు చెలరేగాయి. పెందుర్తి, అచ్యుతాపురం, నెల్లూరు, తిరుపతి, గూడూరు ప్రాంతాల్లో ఆందోళనలు జరిగాయి. దీంతో విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ నేషనల్ హైవేను దిగ్బంధించారు. రోడ్డుపై బైఠాయించి కార్మికులు నిరసన చేపట్టడంతో కూర్మన్నపాలెంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కార్మిక సంఘాలతో పోలీసులు చర్చలు జరపడంతో పరిస్థితి సద్దుమణిగింది.
నిలబెట్టుకోవాలి, బీజేపీ యొక్క చర్యల్ని అడ్డుకోవాలి, జైల్లో.
We want, we want, we want, we want, we want, we want, we want.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. విశాఖ ఉక్కు.
మేమేం తప్పు చేశాం? మాకు సొంత గన్లు ఇవ్వండి. మేము అడుగుతుంది ఉత్పత్తి చేస్తాం, ఉత్పత్తి చేస్తాం, చేయనివ్వండి అంటున్నాం. ఉత్పత్తి చేయనివ్వండి. మా ఫర్నేసులు ఎందుకు మూసేస్తున్నారు అని అడుగుతున్నాం. మేము చెప్పేది అన్యాయం అయితే మీరు కాదు, మేమే వస్తాం. మీరు ఎక్కడికైనా మమ్మల్ని ఉరి శిక్ష చేయండి, మేము పడతాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూసివేయాలన్నా, అమ్మివేయాలన్నా, లేదా శైలిలో కలిపి దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలన్నా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఆధీనంలో ఉంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని శైలిలో కల్పించేటటువంటి ప్రకటన చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసివేయటం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత మూడోసారి స్టీల్ ప్లాంట్ని దివాలా దీపించి మూసివేసేటటువంటి దానికి వేగంగా చర్యలు తీసుకుంటూ ఉన్నది. చాలా ఆందోళనకర పరిస్థితిలో ఉంది. రోజుకి ఇరవై ఒక్క వేల టన్నులు స్టీల్ ఉత్పత్తి చేయాలంటే ఈ రోజు కేవలం ఐదు వేల టన్నులకు మాత్రమే దిగజార్చారు. ఐదు వేల టన్నులు కూడా ఈ రోజు లేకుండా ఉత్ప రా మెటీరియల్ లేకుండా దాన్ని మూసివేయాలనేటువంటి కుట్ర చేస్తుంది. ప్రజెంట్ స్టీల్ ప్లాంట్ దగ్గర రా మెటీరియల్ ఐరన్ ఓర్ కానీ బొగ్గు కానీ ఏ ఒక్కటి కూడా లేదు. ఆఖరికి విద్యుత్ సరఫరా కూడా లేదు, డబ్బులు కూడా లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చి దీన్ని దివాలా అంచుకి రేపో మాపో మూసివేసేటటువంటి విధంగా బీజేపీ కుట్రలు అనేటువంటి సాగుస్తుంది. ఇది ఆంధ్ర రాష్ట్రం మీద బీజేపీ సాగిస్తున్నటువంటి దాడి. అందుకోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకొని వెంటనే చర్యలు చేపట్టాలి. వెంటనే జైల్లో ప్రకటన చేస్తున్నట్లు, విలీన ప్రకటన చేస్తున్నట్లు చర్యలు చేపట్టి ప్రకటన చేపించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే ఈ ఉద్యమం తీవ్ర స్థాయిలోకి వెళ్తుంది. త్వరలో బీజేపీ ఎంపీలు కూడా మేము ఘెరావ్ చేస్తామనేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం.
విలీనం చేయాలని మా ఉక్కు కార్మికుల తరఫున విన్నవించుకున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. విశాఖ ఉక్కు అనేది ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్న ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ సెక్టర్లో కొనసాగాలి. ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఈ రోజుకి నలభై ఏళ్ళు అవుతున్నా ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులు ఉద్యోగాలు రాకుండా ఉన్న పరిస్థితిలో ఇలాంటి విశాఖ ఉక్కు కర్మాగారం ఒక జాతి సంపద. అటువంటి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ సెక్టర్లో కొనసాగించకుండా ప్రైవేట్ వాడి చేతికి అప్పచెప్తామంటే ఎంత దారుణమైన ఇదో. దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హండ్రెడ్ పర్సెంట్ శైలిలో విలీనం చేసేలా దిశగా ఆలోచించాలని మనస్ఫూర్తిగా మా ఉక్కు కార్మికుల తరపున కోరుకుంటున్నాం.
మాత్రం ఇది పద్ధతి కాదు. పదమూడు వందల ఏడు రోజులు పెట్టి ఎంతో సామరస్యంతో శాంతియుతంగా మేము చేస్తున్నాం ఉద్యమాన్ని. ఈవేళ అందరిని అరెస్ట్ చేసి ఉద్యమాన్ని చంపేస్తామంటే ఆగదు. నిన్ననే మన పార్లమెంట్ సభ్యులు భరత్ గారిని కలవడం జరిగింది. ఆయన మూడు నెలల్లో దీనికి ఏదో పరిష్కారం వస్తుందన్నారు. ఇవాళ ఢిల్లీలో మీటింగ్ అవుతుంది. ఆ మీటింగ్ లో స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు తేలుతుందని చెప్పారు. ఏది ఏమైనా మా ప్రాణాలు ఇస్తాం కానీ స్టీల్ ప్లాంట్ వదిలే సమస్య లేదు. స్టీల్ ప్లాంట్ వదులుకోము, దానికి ఎంతటికైనా పోరాడతాం, ఎంతటికైనా తెగిస్తాం. ఇది ఇమీడియట్ గా దీన్ని సైన్ లో కలపాలి, పూర్తి స్థాయి ప్రొడక్షన్ తీయాలని చెప్పి మేము మొదటి నుంచి అడుగుతున్నాం. ఇప్పుడు కూడా మెన్ రెడీగా ఉంది, మిషన్ రెడీగా ఉంది, అంతా రెడీగా ఉన్నా సరే ఈ రా మెటీరియల్ ఇవ్వకుండా ఇప్పుడు ఎన్ని రోజులు ఆపుతారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా పూర్తి స్థాయి ప్రొడక్షన్ తీయాలి. ఈ స్టీల్ ప్లాంట్ సైన్ లో విలీనం చేస్తేనే తప్పించి అప్పుడు దాకా మా పోరాటం ఆగదని చెప్పి
పదిహేను వందల పైచిలుక నుంచి పోరాటం చేస్తున్నారు. పోరాడి సాధించుకున్నటువంటి seven point three million tons ఉక్కు ఫ్యాక్టరీని ఈవేళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆదానికి ఇవ్వాలని చెప్పేసి, కావాలని చెప్పేసి ఉత్పత్తిని కుంటుపరిచి దీన్ని నష్టాలు పాలు చేస్తున్నారు. దీన్ని మేము అంగీకరించేది లేదు. సెయిల్లో విలీనం చేయవలసిందే, లేదా రాష్ట్రంలోని ఈవేళ ఇరవై రెండు జిల్లాల్లోనే నడుస్తుంది. భవిష్యత్తులో ప్రాణ త్యాగాలకైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీన్ని సెయిల్లో విలీనం చేయాలని చెప్పేసి పోరాడుతున్నాం.
ఆగిపో, ఆగిపో. చాలే.